రైట్, ఒక్కసారి మరి ఎన్నికలలో ఎవరెవరు మాట్లాడారో చూద్దాం. బండి సంజయ్ డిపాజిట్ కోల్పోవడానికి మరి బండి సంజయ్ కారణం అంటే అవును అనేటువంటిది కనబడుతుంది మనకు. ఒక్కసారి చూద్దాం బండి సంజయ్ ఏం మాట్లాడిండో ఎన్నికల్లో. ఎడిపోయింది అది?
హిందూ ముస్లిం మధ్య వారన్ హిందూ నేను ఇక్కడ భయపడ్డాను కాదన్న. ఏ వారు వన్ సైడ్ ఆవు మాకు వచ్చింది చూడవు, మాకు వచ్చింది చూడవు. వారు వన్ సైడ్ కానీ బండి సంజయ్ ఓన్లీ హిందూ.
వార్ వన్ సైడ్ అన్న, వార్ వన్ సైడ్. 80% ఉన్న హిందువులకు 20% ఉన్న ముస్లింలకు పోటీ అన్నా ఎవరు గెలుస్తారన్నా? హిందూ ముస్లింలకు పోటీ అన్నా, మొలతాడు కట్టుకున్నానికి మొలతాడు లేనానికి పోటీ అన్నా. మరి ఇప్పుడు ఎవరు గెలిచిర్రు? మొలతాడు ఉన్నానే గెలిచిండా, మొలతాడు లేనానే గెలిచిండా? అసలు బండి సంజయ్ ఏం మాట్లాడుతున్నాడు? గెలిస్తే అక్కడ గుడి కట్టిస్తా అన్నాడు. అంటే మరి దేవుళ్ళ మీద ఆయనకు ప్రేమ లేదా? గెలిస్తేనే గుడి కట్టిస్తాడా, గెలవకపోతే కట్టియరా కేంద్ర మంత్రి హోదాలో? అంటే విద్వేషాలను రెచ్చగొట్టే మాటలు మాట్లాడిండు బండి సంజయ్. కాబట్టి బండి సంజయ్ కేంద్ర మంత్రి, కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి వచ్చి ఆడ ఏం చేసినా కూడా వాళ్ళ పప్పులు ఉడకలేదు. పోయినసారి 26,000 ఓట్ల పైగా వచ్చినాయి బీజేపీ అభ్యర్థికి, 25,000 26,000 ఓట్లు వచ్చినాయి. ఈసారి తగ్గింది అది. ఇంకా ఇంకా చూద్దాం. ఇగో మొత్తం నిన్న బీజేపీ వాళ్ళు ఏంది, బీజేపీ నాయకులు నిన్న ఇగో స్వీట్లు పంచుకుంటున్నారు. రామచంద్రరావు, బండి సంజయ్ స్వీట్లు పంచుకుంటున్నారు.
భారత్ మాతా కే, భారత్ మాతా కే.
ఎందుకు మరి? లంకల దీపక్ రెడ్డికి డిపాజిట్ పోయేదాకా బండి సంజయ్, కిషన్ రెడ్డి కంకణం కట్టుకొని పనిచేసిరు కాబట్టి, అక్కడ వీళ్ళు అనుకుంది సాధించారు కాబట్టి, లంకల దీపక్ రెడ్డిని కావాలనే కుడిపిర్రు కాబట్టి అది సక్సెస్ అయ్యారు కదా. దానికోసం రామచంద్రరావు, బండి సంజయ్ వీళ్ళంతా కూడా సీట్లు పంచేసుకుంటున్నారు.